కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారాంపురం షాప్ నెంబర్ పంతొమ్మిదిలో కూటమి ప్రభుత్వం నూతనంగా క్యూఆర్ కోడ్తో ముద్రించిన స్మార్ట్ రేషన్ కార్డులను ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల శాసన మండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖరం, మాజీ మంత్రివర్యులు చిక్కాల రామచంద్రరావు, మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇంకా ముందు ముందు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుందన్నారు. అనంతరం మాజీ మంత్రి చిక్కాల మాట్లాడుతూ తనను ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నుకోవడంలో కీలకమైన తాళ్లరేవు మండల ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రతి కుటుంబానికి అందే విధంగా చూడాలన్నారు. ముఖ్య అతిథి పేరాబత్తుల రాజశేఖరం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలే కాకుండా అభివృద్ధి కూడా చేసి చూపించిన నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. గత ప్రభుత్వంలో చేసిన అప్పులకు వడ్డీలు కడుతూ ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ మంచి ప్రభుత్వంగా ప్రజలు ఆశీర్వదించారన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ త్రినాథరావు, రెవెన్యూ సిబ్బంది, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలంలో కోరంగి పంచాయతీ పరిధిలో స్మార్ట్ కార్డు రైస్ రైస్ కార్డులు ఏదైతే ప్రభుత్వం మరి ప్రతిష్టాత్మకంగా ఇస్తుందో దాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఈరోజు ప్రారంభించడం జరిగింది. దానికి చిక్కాల రామచంద్రరావు గారు, అలాగే మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద్ గారు, స్థానిక నాయకులందరూ కూడా, కూటమి నాయకులందరూ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ స్మార్ట్ కార్డు వ్యవస్థ మరి మనం తీసుకురావడం వల్ల అవినీతి తగ్గుతుంది. పేద ప్రజలకు రేషన్ బియ్యం మరి ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులందరికీ కూడా ప్రభుత్వం రేషన్ దుకాణాల ద్వారా ఏదైతే పంపిణీ చేస్తుందో పంపిణీ కార్యక్రమం అంతా కూడా మరి నిష్పక్షపాతంగా అవినీతి లేకుండా జరగటానికి ఈ విధానం చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మరి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి కూడా రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. చాలామంది కుటుంబాల కుటుంబ వ్యవస్థ పెరుగుతున్న కొద్దీ మరి మ్యారేజ్ అయిన వ్యక్తులు ఉంటారో వారందరూ కూడా కొత్త కార్డులు అప్లై చేసుకోవటం, ప్రభుత్వ పథకాలకి మరి రేషన్ కార్డు ఏదైతే క్రైటీరియా ఉందో దాన్ని అవసరం కాబట్టి రాబోయే రోజుల్లో అర్హులైన అందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి ఈ కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.
తాళ్ళరేవు తహసీల్దార్గా పనిచేస్తున్నాను. ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ నిర్దేశములకు లోబడి క్యూఆర్ కోడ్తో ఉన్నటువంటి స్మార్ట్ కార్డ్స్ ఇవాళ స్టార్ట్ చేయడం జరిగిందని తాళ్ళరేవు. అంటే పాత కార్డు స్థానే స్మార్ట్ కార్డు, కొత్త కార్డు రీప్లేస్మెంట్, ఓన్లీ రీప్లేస్మెంట్. తాళ్ళరేవు మండలంలో ఇరవై ఏడు వేల యాభై కార్డులు ఉన్నాయండి. ఇరవై ఏడు యాభై వేల యాభై కార్డులు కూడా కొత్త వచ్చేసింది. ఇవన్నీ కూడా విజయవాడ కేంద్రంగా అక్కడి నుంచే పంపుతున్నారు. అవి తీసుకుని ముందుగా మేము అక్నాలజ్మెంట్ ఇవ్వాలి, తర్వాత మాకు ఆన్లైన్లో డీలర్ అక్నాలజ్మెంట్ ఇవ్వాలి. ఇది ఎందుకు ఒక పదకొండు నలభై ఏడు షాపులు కాను ఒక పదకొండు షాపులకి ఆ ఫోన్ నెంబర్స్కి ఓటీపీ వెళ్ళట్లేదు. ఆ టెక్నికల్ ఇష్యూ పైకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అది తొందరలోనే రెక్టిఫై అయిపోతుందని చెప్పారు. అక్కడ ఏదైతే డిఎస్ ఆఫీస్లో కాల్ సెంటర్ ఉందో వారు కూడా రేపు ఎల్లుండిలో స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఎవరైతే ఎక్నాలజ్మెంట్స్ మాకు ఇచ్చేసారో ఈ కార్డ్స్ అన్నీ కూడా మేము ఎఫ్పీ షాప్ డీలర్స్కి అప్పచెప్పేస్తాం. ఆ ఎఫ్పీ షాప్ డీలర్స్ ఇంటర్న్ ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను దగ్గర పెట్టుకుని ఒక్కొక్క ఎఫ్పీ షాప్ డీలర్కి ఒక్కొక్క సచివాలయ ఎంప్లాయీని ట్యాగ్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ అలాగే చేసాం. ఆ సచివాలయ ఎంప్లాయీ వారి లాగిన్లోని ప్లస్ ఎఫ్పీ షాప్ డీలర్ ఈ పోస్ట్లో కూడా ఎక్నాలజ్మెంట్ ఇవ్వాలి. ఎక్నాలజ్మెంట్ ఇచ్చి అప్పుడు కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలి. డైలీ ప్రోగ్రెస్ కూడా ఉంటుంది. ఈ నెల వరకు మాత్రం పాత కార్డ్స్ మీద సరుకిస్తారు. వచ్చే నెల నుంచి సంపూర్ణంగా హండ్రెడ్ పర్సెంట్ క్యూఆర్ కోడ్ ఉన్నటువంటి షాప్ స్మార్ట్ కార్డు మీద ఇస్తారు. స్మార్ట్ కార్డు ఉపయోగం ఏంటంటే ఈ ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో దీని మీద తీసుకోవచ్చు. కార్డు లేకుండా ఆ కుటుంబ సభ్యుల్లో ఎవరో కార్డు పట్టుకెళ్ళి ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి ఈకేవైసీ వెయ్యకుండా ఏ ఒక్కరూ కూడా సరుకు డ్రా చేసే పరిస్థితి ఉండదు.